S8 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రం 60 ఫీట్ల రోడ్ల నందు కోఆర్డినేట్ సెర్చ్ నిర్వహించి సామాజిక అంశాలపై పోలీస్ కళా బృందం వారిచే అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సూర్యాపేట పట్టణ పోలీసులు. ఈ కార్యక్రమానికి హాజరయ్యారు సూర్యాపేట డీఎస్పీ రవి, సూర్యాపేట పట్టణ ఇన్స్పెక్టర్ వీరరాఘవులు, రూరల్ సీఐ రాజశేఖర్. ఈ సందర్భంగా డీఎస్పీ రవి మాట్లాడుతూ, పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సూర్యాపేట పట్టణ కేంద్రం నందు గల 60 ఫీట్ల రోడ్లు, విద్యానగర్ ప్రాంతంలో సూర్యాపేట పట్టణ పోలీసులు కోఆర్డినేట్ సెర్చ్ కార్యక్రమాన్ని ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. అనుమతి పత్రాలు లేనటువంటి 52 ద్విచక్ర వాహనాలను, మూడు ఆటోలను సీజ్ చేయడం జరిగిందన్నారు. ప్రజలకు, మహిళలకు మెరుగైన భద్రతా రక్షణ కల్పించడంలో భాగంగానే ఈ రోజు ఆకస్మికంగా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ, రోడ్డు భద్రత, దొంగతనాల నివారణ, సీసీ కెమెరాల ఏర్పాటు, సైబర్ నేరాల నివారణ, మహిళల భద్రత మొదలగు అంశాల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. వాహనదారులు వాహనాలకు అనుమతి పత్రాలు కలిగి ఉండాలన్నారు. గుర్తింపు లేని వారికి, అనుమానితులకి, కొత్త వ్యక్తులకు ఇండ్లు కిరాయికి ఇవ్వవద్దని కోరారు.
హార్ట్ లాంటిది. అంటే ఈరోజు పిల్లలే రేపటి పౌరులు కదా, నేటి వాళ్ళే రేపటి పౌరులు. వీళ్ళందరూ పెద్ద అయ్యి రేపు గొప్ప గొప్ప వ్యక్తులు కాబోతున్నారు. అలాంటి ఈ రూట్లో చాలామంది పిల్లలు ఇరెగ్యులర్గా నడుపుతున్నారు. మా రాజశేఖర్, మా రాఘవులు చెప్పారు, హెల్మెట్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి. ఇవన్నీ ఉంటే అడ్డగోలుగా నడపచ్చా? అట్లా కాదు. మీ ఇష్టమైన విన్యాసాలు చేస్తే ఈ 60 ఫీట్ రోడ్లో కుదరదు. అన్ని ఉన్నప్పటికీ కూడా వెహికల్ జాగ్రత్తగా నడపాలి. నాకు అన్ని ఉన్నాయి కదా, నేను ఇష్టం ఉన్నట్టు నడుపుకుంటా అంటే కుదరదు. ముఖ్యంగా మీ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన పిల్లలు అందరూ చదువుతున్నారు. వీలైనంత వరకు ఈ రూట్లను అవాయిడ్ చేయండి. అవసరం లేనప్పుడు ఈ రూట్లో వెళ్ళకుండా వేరే రూట్లో వెళ్ళండి. అంటే కేవలం ఈ రూట్లో ఎవరైతున్నారో వాళ్ళు వెళ్తే ఇది ఫ్రీ ఉంటుంది. వేరే వాళ్ళు కూడా ఏదో ఇట్లా పోదాం, ఆడపిల్లలు ఉంటారు, టీజ్ చేయొచ్చు, ఏదో చేయొచ్చు అనే ఉద్దేశంతో వస్తే మనకి ఇక్కడ 30 కెమెరాస్ పనిచేస్తున్నాయి. మీకు తెలియదు, 30 కెమెరాలు రోజు అబ్జర్వ్ చేస్తున్నాం. మీ విన్యాసాలన్నీ అక్కడ చూస్తున్నాం. డైరెక్ట్ మీ ఇంటికి వస్తాం, మీ వెహికల్ సీజ్ చేస్తాం, మిమ్మల్ని తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేస్తాం. అలాంటి పరిస్థితులు రాకూడదు. దయచేసి ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, మేము చూస్తున్నాం. దాదాపు పోలీస్ రికార్డుకి వెళ్తే, ఎక్కితే పరిస్థితులు ఏందో మీకు తెలుసు. ఈవ్ టీజింగ్ అనేది చాలా పెద్ద నేరం ఈ రోజులలో. దయచేసి మీరందరూ ఇప్పుడు అందరు ఇక్కడ 30 బిలోనే ఉన్నారు, అందరు పిల్లలే ఉన్నారు. ఎవరు 30 కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. దయచేసి మీరు అందరూ యూత్ కాబట్టి మీ విన్యాసాలన్నీ ఒక గ్రౌండ్కి పోయి చేసుకుంటే బాగుంటుంది. ఈ రూట్లో ఉన్న పిల్లలకి ఇబ్బంది కలగకుండా మీరు ఉండాలని కోరుతున్నాను.